మీ జాతకంలో రాహువు లేదా ఇతర పాపగ్రహాల వలన ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం లేకపోవడం, దేవుడు అంటేనే లేడేమో అనిపించడం, భార్యాభర్తల మధ్య ఎవరికీ చెప్పలేని సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు, విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో డైలీ లైఫ్లో నరకం, జాబ్ బిజినెస్లో విపరీతమైన అప్ అండ్ డౌన్స్, ప్రేమ విషయంలో విపరీతమైన నలుగులాట, ఎంతమందిని కలిసినా ఏమాత్రం ప్రయోజనం లేకపోవడం, దీనన్నిటికీ కూడా Gayatri jyothishalayam తప్పకుండా చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది. మీరు చేయవలసిందల్లా మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మేము అలాగే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మాకు పంపించి స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. మేము మీ జాతకాన్ని పూర్తిగా కాలసర్పదోషం, లగ్నదోషం, కుజదోషం, అలాగే ఏలినాడు శని, అర్ధం శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వీటిలన్నింటినీ పరిశీలించి దశ అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయో తెలుసుకుని ఒక చక్కటి మంత్రాన్ని ఇస్తాం. దానివలన తప్పకుండా 60 రోజుల్లో చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఇంకా చక్కగా ఉండడానికి సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా ఒక చక్కటి దారిని కూడా చూపించబడును. దానివలన కొద్ది రోజుల్లోనే డైలీ లైఫ్లో ప్రశాంతత, అన్ని రకాలుగా బాగుండడం అనేది జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపించే నంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మిధున రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. ఈరోజు ఈ వీడియోలో మిధున రాశి వారికి 2025 ఎలా ఉండబోతుంది, చాలా చక్కగా ఉండబోతుంది. 12 రాసుల్లో ఒక 5 రాసులకి చాలా బాగుంటుంటే మిథున రాశికి కూడా ఫ్యాంటాస్టిక్ ఇయర్ అని చెప్పవచ్చు. ఎప్పుడు దశ బాగుంటే, జరిగే దశ కూడా అనుకూలిస్తే ఈ గోచార ఫలితాలు కూడా అద్భుతంగా మీకు ఎడిషన్గా యాడ్ అయ్యి మీ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేయడానికి ఈ ఇయర్ ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే కొన్ని దశలు ఎప్పుడు మనం చెప్పుకుంటూ ఉంటాం. రాహులో రాహు, రాహులో శుక్రుడు, శుక్రులో రాహువు, శనిలో గురువు, గురువులో శని, రాహులో కేతువు, కేతువులో రాహువు, శనిలో శుక్రుడు, శుక్రులో శని. ఈ దశ అంతర్దశలు చాలా బ్యాడ్గా ఉంటాయి 95% మందికి. ఒక ఐదుగురికి ఏమైనా బాగుండొచ్చేమో, వీళ్ళు మాత్రం కొంతవరకు ఈ గోచార ఫలితాలు ఎలా ఉన్నా సరే అవి మీకు ఏమీ ఎఫెక్ట్ ఉండదన్నమాట. ఇలా ఈ దశలు జరుగుతున్న వాళ్ళు వీడియో చూసినా చూడకపోయినా ఒకటే. ఇక దశ బాగున్న వాళ్ళకి, కొంతవరకు దశ బాగుంది అనుకున్న వాళ్ళకి మిధున రాశి వాళ్ళకి చాలా చక్కగా ఉంటాయి ఇయరు. ఈ గోచార ఫలితాలు అనేవి శని, గురువు, రాహు, కేతువుల యొక్క గోచారాన్ని బట్టి చెప్తారు. ఇక్కడ చూడండి, శని వచ్చేసరికి 10, 9 స్థానాల్లో, అలాగే రాహు వచ్చేసరికి 9, 10 స్థానాల్లో, 4, 3 స్థానాల్లో కేతువు, అలాగే గురువు 12, 1 స్థానాల్లో. గురువు వచ్చేసరికి 4వ స్థానం 12లో ఉన్న గురువు 1వ స్థానానికి ఎప్పుడు వెళ్తున్నాడంటే మే 14న వెళ్తున్నాడు. రాహుకేతువులు ఇద్దరూ కూడా రాహు 10లోకి, కేతువు 3లోకి ఎప్పుడు వెళ్తున్నారంటే మే 20న. అలాగే శని ఎప్పుడు మారుతున్నాడంటే 9 నుంచి 10వ తారీఖుకి సారీ 9 నుంచి 10వ స్థానానికి మార్చి 29న. అయితే మొత్తం మీద మీరు ఆ కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా 2025 స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మిధున రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. అన్ని గ్రహాలు కూడా చాలా వరకు మంచి ఫలితాలనే ఇస్తున్నాయి. గురువు లగ్నంలో ఉంటేనే మంచిదే కాదండి ఇలా అంటారు, కాదు, ఖచ్చితంగా మంచిదే. గురువు లగ్నంలో ఉండడం వలన అస్సలు మీకు ఒక వివరం అనేది వచ్చేస్తుంది. గాలికి తిరగడం, ఇష్టం వచ్చినట్టు బతకడం అలా కాకుండా గురువు అంటే జ్ఞానం. పిచ్చి పిచ్చిగా ఫ్రెండ్స్తో తిరగడం, డబ్బు లెక్కలేకపోవడం, ఏం చేస్తున్నామో తెలియకపోవడం, ఒళ్ళు తెలియకుండా తాగడం, తిరగడం, ఏదైనా అనుకోండి, వాటిలన్నిటి మీద కంట్రోల్ వచ్చేస్తుంది. అన్నీ కూడా ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది మంచి ఏది చెడు అనేది గురువు ఖచ్చితంగా తెలుస్తాడు. దీనివల్ల ఫైనాన్షియల్గా బాగుంటుంది, పర్సనల్గా బాగుంటుంది. మట్టికి పొట్టుపోయిన మీరు తలస్నానం చేసి నీట్గా ఎలా ఉంటారో అలా మీ లైఫ్ అనేది ఈ 2025లో ఉంటుందన్నమాట. మంచి బట్టలు కట్టుకోవడం, మంచి జాబ్ చేయాలనుకోవడం, హుందాగా ఉండడం, కారు కొనుక్కోవడం, లేకపోతే ఏదున్నా సైకిల్ మీద వెళ్ళినా బైక్ మీద వెళ్ళినా నీట్గా కనిపించడం. అలాగే పిచ్చి పిచ్చి మాటలు అంటే ఫ్లూయల్ లాంగ్వేజ్, బూతులు మాట్లాడాలు, ఏది పడితే అది అనేయడాలు, సెటైర్లు వేయడాలు, ఇదంతా తగ్గుతుంది. లవ్ లైఫ్ బాగుంటుంది, కెరియర్ బాగుంటుంది, బిజినెస్ బాగుంటుంది. అయితే ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఎంతసేపు కూడా ఏం జరుగుతుందో అర్థం కాని కన్ఫ్యూజన్ అనేది కొంతవరకు ఉన్నప్పటికీ కూడా మీరు ప్రతి దాంట్లోనూ కూడా పాజిటివ్ చూసుకుంటూ వెళ్ళే అవకాశం ఉంటుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఏది మంచి ఏది చెడు అనేది అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్తే మాత్రం గురువు ఖచ్చితంగా మీరు చేసే భగవంతుల ఆరాధనకు ఫలితాలు చూపిస్తాడు. అలాగే మీకు ఎవరైనా సహాయం చేయమని మనుషుల దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా సహాయం చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా మీకు ఫేవర్గా మారుతారు. అది వర్క్ లైఫ్ కావచ్చు, పర్సనల్ లైఫ్ కావచ్చు, అందరూ బాగుంటారు. న్యూ ఫ్రెండ్స్, కొత్త పరిచయాలు, ఇళ్ళు మారడం, కొత్త చోటకు వెళ్ళడం, అక్కడంతా కూడా చాలా వరకు కొత్త వాళ్ళతో పరిచయాలు జరుగుతాయి. కంట్రీ మారడం ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు 2024 2025లో డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మీ లైఫ్లో ఉన్న వాళ్ళు, ఇప్పుడు మీ లైఫ్లో ఉన్న వస్తువులు, ఇప్పుడు మీరు చూస్తున్న పరిస్థితులకి 2025లో చూస్తున్న పరిస్థితికి ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. ఖచ్చితంగా గ్రేట్ డెవలప్మెంట్ అనేది ఉంటుందన్నమాట. అది సెల్ఫ్గా ఉంటుంది, ప్రొఫెషనల్గా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ చేంజెస్ అలా కూర్చుంటే రావు. కాబట్టి ఆ చేంజెస్ కోసం ఏం చేయాలి, ఎలా చేంజ్ చేసుకోవాలి అనేది దాని మీద ఫోకస్ చేసి ప్రాక్టికల్గా ఉంటూ దానికోసం పరిగెడితే ఖచ్చితంగా లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. అది ఏదైనా సరే personal, romantic life, marriage life అన్నీ చేంజ్ అవుతాయి అన్నమాట. ఇక శని 10th హౌస్లో ఉన్నాడు. 10వ స్థానం అనగానే వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన స్థానం. అయితే ఏంటంటే 10th హౌస్లో శనికి ఇష్టం అనమాట పనిచేయడం. ఎవరైతే పనిని మేనేజ్ చేయకుండా ఆఫీస్లో కానీ బిజినెస్లో కానీ, లేకపోతే మీరు సెల్ఫ్ చిన్న చిన్న పనులు చేయడం, ఏదైనా అల్లికలు చేయడం, టీ పెట్టడం, హోటల్లో టిఫిన్లు వేయడం, ఏదైనా సరే ఎలా మీరు ఓన్గా మీ తెలివితేటలతో బాగా కష్టపడితే ఖచ్చితంగా మీకు ప్రాఫిట్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట.
టైమింగ్స్ పెరుగుతాయి అన్నమాట. అంటే లాభాలు వస్తున్నాయి, ఇంకా పెంచమని వాళ్ళు అడగడం, వర్కింగ్ అవర్స్ పెరుగుతాయి, దానికి తగ్గ శాలరీ వస్తుంది. అయితే ఏంటంటే ఇక్కడ శని ఏంటంటే నేను 10 గంటలు పడుకుంటా అంటే కుదరదు, తొందరగా లేచిపోవాల్సిందే. లేజీగా ఉండడానికి అవ్వకుండా, అంటే ఏంటంటే నెల మొత్తం కూడా హార్డ్ వర్కే ఉన్నట్టుగా ఉంటుంది. టైం స్పెండ్ చేయడం, లేకపోతే ఎంజాయ్మెంట్లు, తిరగడాలు, ఇవన్నీ ఏమీ ఉండకుండా చేసేసే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే మీరు అనుకున్నంత గ్రోత్ కనపడలేదని బాధపడొద్దు, ఖచ్చితంగా స్టడీ గ్రోత్ అనేది ఉంటుంది. ఏదైనా చిన్న చిన్న అవమానాలు, గొడవలు ఉన్నా సరే వాటిని ఎక్కడికక్కడ మర్చిపోవడం చాలా మంచిది. ఏ బిజినెస్ చేసినా, లేకపోతే ఏదైనా కొత్త కంపెనీ పెడదాం అనుకున్నాం, కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం, లేకపోతే కంపెనీ మారదాం అనుకుంటున్నాం, అన్నిటికీ బాగుంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా 2025 పాత సంవత్సరంలో ఉన్నదంతా పోయి కొత్తగా ఉంటుంది కాబట్టి మ్యారేజ్, సెకండ్ మ్యారేజ్ వీటికి కూడా కొంతవరకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని క్లియర్ చేసుకుని మళ్ళీ మ్యారేజ్ చేసుకోవడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. ప్రొఫెషనల్ లైఫ్లో కూడా కొంతవరకు up and downs, difficulties, challenges, ఇవి వీటిని మీరు ఇంకా గట్టిగా తీసుకోవడం, ఇంటెలిజెంట్గా తీసుకోవడం, ఇవి సాల్వ్ చేస్తే ఖచ్చితంగా మనకు పేరు వస్తుంది అనుకోవాలి తప్ప ఏంట్రా బాబు రోజు ఏదో ప్రాబ్లం, ఏ ప్రాబ్లం రాకుండా జాబ్ అలా అదే వెళ్ళిపోతే బాగుండు, నేను కుర్చీలో కూర్చొని చూస్తాను అనుకునే వాళ్ళకి మాత్రం బాగోదు. మీరు ఛాలెంజెస్ యాక్సెప్ట్ చేయాలి, ఛాలెంజెస్ని మీరు తీసుకుని ముందుకు వెళ్తేనే లైఫ్ బాగుంటుంది. సాటిస్ఫాక్షన్ అనేది చిన్న చిన్న విషయాల్లో ఎత్తుక్కోండి, ఉన్న దాంట్లో సాటిస్ఫాక్షన్ ఎత్తుక్కోపోతే మాత్రం ఇబ్బంది పడతారు. నంబర్ ఆఫ్ రిలేషన్స్ కన్నా ఒక మంచి బ్యూటిఫుల్ రిలేషన్ ఉండాలని ఆలోచించండి. అంతే తప్ప నాకు 10 మంది మెసేజ్లు చేసేస్తున్నారు, 10 మంది ఫోన్లు చేసేస్తున్నారు, నేను ఏదో గ్రేట్ అనుకోవడం వల్ల అది ఎందుకు పనికి రాకుండా పోతారు. ఒక్క మంచి రిలేషన్ బాగుండాలి, మీరు ఎందుకు బతుకుతున్నారో అనేది మీకు దానివల్ల తెలిసే అవకాశం ఉంటుంది. అలా ఉండదన్నమాట. ఎంతసేపు కూడా నాకు ఎంతమంది ఫోన్ చేస్తున్నారు, నేను ఎంతమంది ఉన్నారు, ఇలాగే థింకింగ్ ఉంటుంది. దాన్ని చేంజ్ చేసుకోండి. ఇక రాహు 9th హౌస్లో అంటే భాగ్యస్థానం అంటారు, అంటే లక్కీ హౌస్లో రాహు ఉన్నాడు. లక్కీ హౌస్లో రాహు ఉన్నప్పుడు కొంతవరకు మంచిగా చెడు అంటే తొందరగా ఎదగాలి. లాటరీ టికెట్లు కొనేయడం, షేర్ మార్కెట్లో మన దగ్గర 10 లక్షలు ఉన్నాయి, దాన్ని ఎలా ఇన్వెస్ట్ చేసి దాన్ని 10-20 లక్షలు చేయాలి. నిజంగా అవసరం ఉంటే, నిజంగా చేయాల్సిన నెసెసిటీ ఉంటేనే అలాంటి వాటి జోలికి వెళ్ళకండి. మంచి జాబ్ ఉంది, మంచి ఎర్నింగ్స్ ఉన్నాయి, నా ఏదో ఆస్తులు ఉన్నాయి అనుకున్న వాళ్ళు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. లేదంటే మాత్రం బుర్ర అంతా హీటెక్కేద్ది, చిరాకు చిరాకుగా ఉంటుంది. అయితే బాగోలేదంటే చేయొచ్చు, కానీ అవసరం అనుకుంటే చేయండి. ఎవరికి అవసరం కాదు డబ్బు అంటే అది అవసరమే, కానీ అవసరానికి మించి ఓవర్గా మీరు ఆశపడితే మాత్రం రాహు ఏంటంటే ఎటైనా తీసుకువెళ్తాడు. అంటే 9thలో రాహు గుడ్డా బ్యాడా అంటే ఏంటంటే luck in all matters 9th house అనమాట. అలాంటి 9th హౌస్లో రాహు ఉన్నప్పుడు ఏంటంటే నిదానంగా వాటిని చెడుకు కూడా తీసుకెళ్ళిపోతాడు. అంటే ఏంటంటే మనం కొంతవరకైనా దిగుతాం చెడులో, అది ఓవర్గా అయిపోయే అవకాశం ఉంటుంది. రాహు లిమిట్లెస్ ప్లానెట్ అనమాట. ఆయన ఇచ్చేది ఎలా ఉంటుందంటే తీవ్రంగా అయితే బాగా హైట్కి, లేకపోతే తక్కువకి తీసుకెళ్తాడు. కాబట్టి ఆ హైట్ వన్స్ ఎదుందో అన్న మనం వెళ్ళిపోతే మన చేతిలో ఉండదు కదా, అలా వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి కొంతవరకు కంట్రోల్లో ఉండడానికి ట్రై చేయండి. అనుకోని పరిచయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అది ఏ పరిచయాలైనా సరే కొంతవరకు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. ఏదో మీరు పెద్ద రొమాంటిక్ పర్సన్ అనో, మీరు స్మార్ట్ పర్సన్ అనో, బాగా అందగాడనో, మీ చుట్టూ జనాలు తిరుగుతున్నారని మీకు మీరు ఫీల్ అయిపోతే వాళ్ళు హ్యాండ్ ఇచ్చిన రోజు దేవుడు రావడం అనే అవకాశాలు కూడా ముఖ్యంగా 35 to 25 ఏజ్లో ఉన్న వాళ్ళకి, లేకపోతే ఇప్పుడు 10th class నుంచి మొదలెట్టేస్తున్నారు కాబట్టి వీళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మెయిన్గా దశ బాగుండాలి. దశ బాగుందో లేదో చూసుకోండి. దశ బాగుంటే ఏదైనా పెద్ద పెద్ద డెసిషన్లు అంటే పెద్ద లోన్ పెట్టడం కానీ, ఏదైనా అమ్మడం కానీ ఇలాంటివి తీసుకోండి. లేదంటే మాత్రం వెయిట్ చేయండి. దశానాథుడు ఆరాధన చేసుకోండి. ఏది ఏమైనప్పటికీ కూడా 2025 అనేది బ్యూటిఫుల్గానే ఉంటుంది. ఒక రిలేషన్తో క్యారీ అయితే ఆ రిలేషన్ అంత హ్యాపీనెస్ని ఇస్తుంది. ఏదైనా కెరియర్ కన్సల్టేషన్ కానివ్వండి, లేకపోతే ఫారిన్కి వెళ్ళాలి దానికి సంబంధించిన విషయాలు కానివ్వండి, హెల్త్కి సంబంధించిన విషయాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక మంచి గైడెన్స్తో ముందుకు వెళ్ళడం వలన ఒక వ్యక్తి కావచ్చు, భార్య కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఒక వ్యక్తి అతను ఆ క్యాపబిలిటీ ఉండాలి, అతను ఆ డెసిషన్ తీసుకోగలడని, ఎవడు పడితే ఆడు కాదు. అలాంటి వాళ్ళ గైడెన్స్లో కనుక ముందుకు వెళ్తే చాలా చక్కగా ఉంటుంది. ఇక కేతు కూడా తృతీయంలో చాలా చక్కగా యోగిస్తున్నాడు. పద్దాక అప్పుడప్పుడు రోజులో పడుకునేటప్పుడు లేకపోతే ఒంటరిగా ఉన్నప్పుడు నాకు ఇంకా ఏదో కావాలి, అసలు నేను ఎందుకు బతుకుతున్నాను, నేను బతికే బతుకు కరెక్టేనా, ఇలాగే ఉండాలా, లేకపోతే నేను ఇంకా మారాలా, నా రేంజ్కి నేను పెద్ద కారులో తిరగాలి, ఈ కారు ఏంటి, లేకపోతే ఇలా అనమాట. పిచ్చి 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 ఆలోచనలు వస్తాయి. ఆ పిచ్చి పిచ్చి ఆలోచనలు అక్కడితో ఎండ్ చేయండి. రోజు ఈ ఆలోచనలు కేతు బాగా పెంచుతాడనమాట. అంటే కేతు ఏంటంటే తృతీయంలో ఉన్నప్పుడు ఎవరినో ఇంప్రెస్ చేయాలి కమ్యూనికేషన్తో, లేకపోతే తెలివితేటలతో, ఎంతసేపు ఇదే ఇస్తాడనమాట. దానికోసం మన రేంజ్ని, మన స్థాయిని పెంచుకోవాలని చూస్తూ ఉంటాడు. కాబట్టి ఇవి ఆలోచనలు వస్తూ ఉంటాయి, మీరు ఆపలేరు. ఇక కొంతమంది కేతు ఏం చేస్తాడంటే ఒక 40-50 వచ్చిన వాళ్ళకి ఇంకా ఎంజాయ్ చేసిన చాలు, ఇవన్నీ కాదు, ఏదో నేర్చుకోవాలి, దైవ ధ్యానంలోకి వెళ్ళిపోవాలి, స్పిరిచువల్గా బాగా హైలోకి వెళ్ళిపోవాలి, నేను ఏదైనా సరే అందరికీ చెప్పేలా ఉండాలి, ఇలాంటి ఆలోచనలు కూడా కొంతమందికి ఉంటాయన్నమాట. అంటే పర్సనల్ లైఫ్, స్పిరిచువల్ లైఫ్ని డిఫరెన్స్ చేసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళండి. ఒక్కసారిగా కాషాయం వేసి కూర్చుంటే ఇంట్లో వాళ్ళకి కూడా ఇబ్బందిగానే ఉంటుంది. కాబట్టి ఏది ఓవర్గా లేకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక డైలీ లైఫ్లో ఈ అంతా ఫైన్గానే ఉంటుంది, కానీ మీకు మాత్రం అర్థం కాదు. అంటే ఏంటంటే ఈ పాజిటివ్గా జరిగే కొద్దీ ఇంకా పాజిటివ్గా జరిగితే బాగుండు, వాళ్ళు 10 లక్షలు వస్తే రేపు 50 లక్షలు వస్తే బాగుండు, ఈ ఆలోచనలతో ముందుకు వెళ్ళడం వల్ల కొంతవరకు ఇబ్బందిగా ఉంటుంది. ఏది ఏమైనా మిధునరాశి వారికి చాలా చాలా బాగుంది. మీ ఆలోచనలు, మీ కమ్యూనికేషను, మీ ప్రవర్తన కారణంగానే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అలా థింకింగ్కి టైం వేస్ట్ చేయకుండా వర్క్ మీద టైం పెడితే మాత్రం మిధునరాశి వారికి ఈ సంవత్సరం చాలా చాలా బాగుంటుంది.